హలో అండి, అందరికీ నమస్తే. మేఘ సందేశం సీరియల్ రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. కృష్ణప్రసాద్ స్విమ్మింగ్ పూల్ దగ్గర నిలబడి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి మామయ్య అంటూ దూరం నుండి అరుస్తూ ఆనందంగా పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. పడిపోతావమ్మా భూమి, జాగ్రత్త అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అయినా ఎక్కడికి వెళ్ళిపోయావమ్మా, ఫోన్ చేస్తూ ఉంటే ఆన్సర్ చేయవేంటి అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే, ఆయన దగ్గర ఉద్యోగం వచ్చింది అన్న ఆనందంలో పదే పదే ఫోన్ చేస్తూ ఉంటే సైలెంట్లో పెట్టేశాను మామయ్య అని చెప్పేసి భూమి అంటుంది. ఆయన దగ్గర అంటే నా కొడుకు గగన్ దగ్గర అమ్మ అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడగగానే, అవును మామయ్య, ఆయన దగ్గర నాకు ఉద్యోగం ఇచ్చేశారు, ఇదిగోండి అపాయింట్మెంట్ లెటరు అని చెప్పేసి ఇక భూమి ఆ అపాయింట్మెంట్ లెటర్ని కృష్ణప్రసాద్కి చూపిస్తూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ ఆ అపాయింట్మెంట్ లెటర్ చూసి చాలా ఆనందంగా సంతోషపడిపోతూ ఉంటాడు. ఇక భూమి అయితే నాకు చాలా ఆనందంగా ఉంది మామయ్య, నేను సాధించాను అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, అది తెలుస్తుందమ్మా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అటుగా వస్తున్న చెర్రీ అయితే, ఏం తెలుస్తుంది నాన్న, నువ్వెందుకు అంత ఆనందంగా ఉన్నావు, చేతిలో అదేంటి అని చెప్పేసి ఇక చెర్రీ అడుగుతూ ఉంటే, ఇక భూమి అయితే అపాయింట్మెంట్ లెటరు అని చెప్పబోతూ ఆగిపోతుంది. ఇక దాంతో చెర్రీ అయితే ఒకసారి ఇలా ఇవ్వు అని చెప్పి చెర్రీ ఇక భూమి చేతిలో ఉన్న ఆ అపాయింట్మెంట్ లెటర్ తీసుకొని ఇక ఆ అపాయింట్మెంట్ లెటర్ని చదువుతూ ఉంటాడు. ఇక దాన్ని చూసి ఒక్కసారిగా చెర్రీ అయితే షాక్ అయిపోతాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.